హైదరాబాద్లో అతి దారుణమైన సంఘటన జరిగింది. ఎక్స్ ఆర్మీ మెన్ గురుమూర్తి తన భార్య వెంకట మాధవిని
ఆమెని చంపేసి అతి క్రూరంగా ఏ పార్ట్కి ఆ పార్ట్ డివైడ్ చేసి ఆ బోన్స్ని కూడా.
సో ఈ వెబ్ సిరీస్ వల్ల ఎంత ఇంపాక్ట్ అనేది పడుతుంది?
వెబ్ సిరీస్లో వాళ్ళు చెయ్యి అని మనల్ని చెప్పట్లేదు.
కాదు, ఈవెన్ ఆ తల్లిదండ్రులు కానీ ఆ పిల్లలు కానీ ఇప్పుడు వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి?
తను ఆర్మీ రిటైర్డ్ పర్సన్, అదొక ప్రీ ప్లాన్ మర్డర్ అనమాట.
సో మానసికంగా తను ఎంత క్రూయల్ మైండెడ్ ఉంటే
ఎట్లా అంటే ఒక కాలు, ఒక కన్ను, ఒక చెయ్యి ఇరగ్గొట్టి ఆడ కూర్చోబెడితే.
సో ఈ పర్సన్ మీద ఇప్పుడు ఎలాంటి కేసెస్ ఉన్నాయి?
యాటిట్యూడ్తో నా ఎవిడెన్స్ ఏం లేదు కదా, మీరు నన్ను ఎలా పట్టుకుంటారు?
ఒక 50 కేజీల మనిషిని కుక్కర్లో ఉడకబెట్టడం ఏ రకంగా పాసిబుల్ కాదు.
తనంతటికి తాను ఒప్పేసుకున్నాడు అండ్ తనంతటికి తను స్టేట్మెంట్ అనేది పాస్ చేశాడు.
My God.
So ఏదైతే ఒకవేళ హస్బెండ్ వైఫ్ని హెరాస్మెంట్ చేస్తున్నా దానికి రిలేటెడ్ ఒక సపరేట్ సపరేట్ డిపార్ట్మెంట్ ఉంది, సఖీ సెంటర్ అని, దిశ అని. అండ్ అదే కాకుండా ఒకవేళ ఒక పర్సన్ ఆన్లైన్లో ఫ్రాడ్ అయినా దానికి సపరేట్ ఉంది. అండ్ అదే కాకుండా ఒక సివిల్, క్రిమినల్, ప్రతి దానికి సపరేట్ సపరేట్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి.
సో పెళ్ళి అవ్వగానే సో చంపేంత హక్కు వస్తుందా?
పెళ్ళి అవ్వగానే చంపేంత హక్కు ఎవరికి రాదు మ్యామ్.
భర్తకి? అది
ఈవెన్ కన్న కన్న తల్లిదండ్రులకు కూడా రాదు.
కానీ day by day situation worst అయిపోతుంది. లైక్ మనుషులు బాధ అయినా వాళ్ళది వాళ్ళు చంపేసుకుంటున్నారు, లేదంటే చంపేస్తున్నారు. సో ఇలాంటి కేసు ఇంకొకటి కూడా జరిగింది 1 వీక్ బ్యాక్.